దుర్గామాత నాలుగవ స్వరూపం కూష్మాండ. అవలీలగా బ్రహ్మాండమును సృష్టిస్తుంది కాబట్టి ఈ దేవి కూష్మాండ అనే పేరుతో విఖ్యాతి చెందింది. ఈ అమ్మవారిని పూజిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, శక్తి లభిస్తాయి. అమ్మవారి అవతారం సృష్టి ప్రారంభానికి ముందు, అంటే సృష్టి అంతా శూన్యంలో అంధకారంలో ఉన్నప్పుడు వచ్చిన అవతారం. ఒకసారి శూన్యం నుండి తేజోవంతమైన కాంతి ఉద్భవించింది. ఆ కాంతి మెల్లగా ఒక స్త్రీ స్వరూపం ధరించి అఖండమైన తేజస్సుతో వెలిగిపోతూ ఉంది. ఆమె ఒక అండాన్ని సృష్టించింది. ఆ అండం నుండి సమస్త బ్రహ్మాండాలు ఉద్భవించాయి. చిన్న అండం నుండి సమస్త బ్రహ్మాండాలు సృష్టించింది కనుక అమ్మవారికి కూష్మాండ అనే పేరు వచ్చింది. శూన్యంలో ఉన్న సృష్టిలో తన చిరుమందహాసంతో సూర్యచంద్రులను, నవగ్రహాలను, నక్షత్రాలను, భూమి ఆకాశాలను సృష్టించింది. సూర్యమండలానికి మధ్యలో తానే స్వయంగా ఉండి సమస్త సృష్టిని ప్రకాశవంతం చేసింది. ప్రపంచంలో ఉన్న ప్రతి శక్తికి ఆధారమూలం కూష్మాండదేవి. కూష్మాండదేవి తన మూడు నేత్రముల నుండి మూడు శక్తులను ఉద్భవింపచేసింది. అమ్మవారి మూడో నేత్రం నుండి మహాలక్ష్మీదేవి, ఎడమ నేత్రం నుండి మహాకాళి, కుడి నేత్రం నుండి మహాసరస్వతి ఉద్భవించారు. మహాకాళి నుండి శివుడు సరస్వతీదేవి, మహాలక్ష్మి నుండి బ్రహ్మదేవుడు లక్ష్మీదేవి, మహాసరస్వతి నుండి విష్ణుమూర్తి ఆదిశక్తి ఉద్భవించారు. అందుకే విష్ణుమూర్తిని పార్వతీదేవికి అన్నగా చెబుతారు. కూష్మాండదేవి ఉపాసన వల్ల అనాహత చక్రం ఉత్తేజితమవుతుంది. అది మనుషులలోని ద్వేషాలను, అహంకారాన్ని అంతం చేస్తుంది. కూష్మాండదేవి ధ్యాన శ్లోకం. సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవచ దధానా హస్త పద్మాభ్యం కూష్మాండ శుభదాస్తుమే.